అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, అందులోని వాస్తవాలను మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. జ్వరాలు వైరల్, కీళ్ళు కాళ్ళ నొప్పులతో జనం ఉక్కిరిబిక్కిరి, పలు జిల్లాల్లో గన్యా కలకలం. గన్యా కాదు, గున్యా కలకలం, చికెన్ గన్యా. ఇంటింటా రోగులు, ఆసుపత్రిలో చేరుతున్న వారి సంఖ్య తక్కువే. రాష్ట్రాన్ని జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. బాధితుల సంఖ్య లక్షల్లో ఉంటుంది. గత పది రోజుల్లో సుమారు లక్ష మంది జ్వర లక్షణాలతో ప్రభుత్వ ఆసుపత్రులకు చికిత్స కోసం చేరినట్లు అంచనా. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారి సంఖ్య మరో నాలుగు లక్షల వరకు ఉంటుందని భావిస్తున్నారు. గత ఏడాది కంటే ఈసారి బాధితుల సంఖ్య ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు పెరిగింది. గిరిజన ప్రాంతాల్లో మలేరియా జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. డెంగీ, ఇతర జ్వరాల కేసులు కొన్ని చోట్ల నమోదైన నమోదై నమోదవుతున్నాయి. కొందరికి రెండు మూడు రోజులకు తగ్గినట్టే తగ్గి మళ్ళీ తిరగబెడుతోంది. శరీర ఉష్ణోగ్రత నూట రెండు నూట నాలుగు డిగ్రీల వరకు ఉంటుంది. బాధితులు రెండు మూడు సార్లు వైద్యుల వద్దకు వెళ్ళి చూపించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో వచ్చిన వైరల్ జ్వరాలు మందులు వేసుకున్నా లేకున్నా మూడు నాలుగు రోజుల్లో తగ్గిపోయేవి. ప్రస్తుత జ్వరాల ప్రభావం కనీసం ఏడు నుంచి పది రోజులు ఉంటుంది. ఇదండి పరిస్థితి. జ్వరాలు బాగా ఇబ్బంది పెడుతున్నాయి అన్నట్లుగా చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిసరాలను శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. ఇక మరొక వార్తలోకి వెళ్తే, అడవుల్లో అడుగు పెడితే అదే ఆఖరి రోజు. కలప దొంగలు, ఎర్రచందనం స్మగ్లర్లకు చంద్రబాబు హెచ్చరిక. వనాల్ని డ్రోన్లతో సంరక్షిస్తాం. జపాన్ టెక్నాలజీతో జపాన్ టెక్నాలజీతో పచ్చదనం. మొక్కలు పెంచే విద్యార్థులకు అవార్డులు. మంగళగిరి వనమహోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కోటి మొక్కలు నాటాలన్నది లక్ష్యం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కోటి మొక్కలు నాటాలని చెప్తున్నారండి. అడవుల్లో కలప దొంగలు వీళ్ళపైన డ్రోన్లతో పర్యవేక్షించి మరీ చర్యలు తీసుకుంటాం అన్నట్లుగా చెప్తున్నారు. వనమహోత్సవం సందర్భంగా చెప్పినటువంటి మాటలు అన్నమాట. ఇరవై నాలుగు గంటల్లోనే వైకాపాకు మరో షాక్. ఆ షాక్ ఏంటంటే ఎమ్మెల్సీ పదవులకు కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి రాజీనామా. రెండు రోజుల్లో మరో ఇద్దరు ఎమ్మెల్సీలు అదే బాటలో. అదండి పరిస్థితి. ఇక లోపల పేజీల్లో వార్తలు అనమాట ఇవి. ఉత్తర కోస్తాకు అతి భారీ వర్ష సూచన అనమాట. దక్షిణ కోస్తా, రాయలసీమలో భారీ వర్షాలకు అవకాశం. అది పరిస్థితి అయితే.
రాజధాని నిధుల భారం రాష్ట్రంపై పడదు. ప్రత్యేక ప్యాకేజీలోనే ఆ నిధులు. రాష్ట్ర వాటా పది శాతము కేంద్రమే ఇస్తుంది, కేంద్రమే భరిస్తుంది. పోలవరానికి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు అడ్వాన్స్గా ఇస్తారు. తొలుత వర్క్, పెండింగ్ బిల్లులు చెల్లిస్తాం. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్. రాజధాని అమరావతికి కేంద్రం మూలధన వ్యయంగా ఇచ్చే నిధులు అన్నమాట. సాకి కింద ఇస్తున్న నిధుల భారం రాష్ట్రంపై పడబోదు. యాభై ఏళ్ల తర్వాత తీర్చే రుణమే ఇది. రాష్ట్రానికి కేంద్రం ప్రత్యేక ప్యాకేజీ కింద ఈ నిధులు ఇస్తుంది. కేంద్రం తొంభై శాతం, రాష్ట్రం పది శాతం భరించే విధానంలో ఇది వస్తున్నాయి. రాష్ట్రం భరించాల్సిన పది శాతం నిధులు కేంద్రమే వేరే నిధుల నుంచి సర్దుబాటు చేస్తోంది అని రాష్ట్ర ఆర్థిక ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ చెప్పారు. ఇదండి పరిస్థితి. మనకి ఏదైతే రాజధాని నిధులు ఇస్తున్నారో అవి భారం ఉండదు అని చెప్తున్నారు. యాభై ఏళ్ల తర్వాత పది పర్సెంట్ మనం ఇచ్చుకునేలాగా, నైంటీ పర్సెంట్ కేంద్రం ఇచ్చేలాగా అనమాట. దానివల్ల ఇబ్బంది ఏం లేదు కదా. ఇక జత్వానీ కేసు అండి. కాదంబరి జత్వానీ కేసు గురించి వార్త వచ్చింది. కేసు నమోదుకు ముందే ముంబైలో రెక్కి, ఆ తర్వాతే విద్యాసాగర్తో ఫిర్యాదు ఇప్పించారు. సీతారామాంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని కీలకంగా వ్యవహరించారు. పోలీస్ కస్టడీలో ముంబైలో కేసు ఉపసంహరణకు ఒత్తిడి చేశారు. బెయిల్కు దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు. పోలీసుల విచారణలో వివరాలు వెల్లడించిన కాదంబరి జత్వానీ నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా సాగిన విచారణ. నిన్న విజయవాడ వచ్చారండి. విజయవాడ వచ్చి డీజీపీ గారిని కలిశారు. డీజీపీ గారిని కలిసి కేసు నమోదు విషయంలో తన పైన ఏ విధంగా జరిగింది అవన్నీ కూడా వివరాలన్నీ నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి కేసు పెట్టడం జరిగింది. ఇది నిన్న జరిగినటువంటి సిచ్యువేషన్. అవని అదరహో పారాలింపిక్స్లో వరుసగా రెండో స్వర్ణం. అవని లేఖరా పదకొండేళ్ల వయసులో కారు కారు ప్రమాదంలో రెండు కాళ్ళు కోల్పోయిన దశలో షూటింగ్ సాధన మొదలుపెట్టిన ఆమె పారాలింపిక్స్లో వరుసగా రెండోసారి స్వర్ణం గెలిచింది. ఈ ఘనత సాధించిన తొలి భారతీయురాలుగా రికార్డు సృష్టించింది. సూపర్ అండి. అన్ని అవయవాలు పనిచేసినటువంటి వాళ్ళేమో ఓడిపోయారు ఒలింపిక్స్లో. పాపం యాక్సిడెంట్కి గురై రెండు కాళ్ళు కోల్పోయినటువంటి ఆమె షూటింగ్ ప్రాక్టీస్ చేసి రెండు సార్లు స్వర్ణం సాధించారంట పారాలింపిక్స్. Super, congratulations.
బాలికల వసతి గృహంలో రహస్య కెమెరాలు, తీవ్ర ఆందో ఆందోళనలో విద్యార్థులు, తల్లిదండ్రులు. విచారణకు ఆదేశించిన సీఎం. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు కళాశాలలో తీవ్ర ఉద్రిక్తత. బాలికల వసతి గృహంలో రహస్య కెమెరాలు ఏర్పాటు చేసి వీడియోలు తీశారన్న సమాచారం కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. గురువారం రాత్రి నుంచి విద్యార్థులను కళాశాల యాజమాన్యానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు. ఇదండి పరిస్థితి. లోపల పేజీలో మరిన్ని వివరాలు ఉన్నాయి, అది తెలుసుకుందాం. తాము వసతి గృహాల్లోకి వెళ్ళలేమంటూ బైఠాయించి ఆందోళనకు దిగిన దిగడంతో ఉద్రిక్తత తలెత్తింది. యాజమాన్యం సరిగ్గా స్పందించలేదని విద్యార్థినులు, తల్లిదండ్రులు తీవ్ర స్థాయిలో నిరసనలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దీనిపై స్పందించి విచారణకు ఆదేశించారు. ఒక మహిళా సిఐ ఆధ్వర్యంలో సాంకేతిక బృందాన్ని నియమించి విచారణకు ఆదేశించారు. విద్యార్థుల ఫిర్యాదు పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపైన వ్యవహరించిన వార్డెన్ పద్మావతిపై చర్యలు ఆదేశించారు. మంత్రి Kollu Ravindra, collector D K Balaji, S P Gangadhar కళాశాలకు వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. విద్యార్థులు, తల్లిదండ్రులు ధైర్యంగా ఉండాలి, సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థుల వసతి గృహాల్లో కెమెరాలు బిగించారని జరిగిన ప్రచారం వల్ల విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. సీఎం చంద్రబాబు తెలిపారు. ప్రభుత్వం సకాలంలో స్పందించి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తు చేసిందని వివరించారు. విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు సమక్షంలోనే అధికారులు హాస్టల్లో మొత్తం తనిఖీ చేశారని, అక్కడ ఎలాంటి కెమెరాలు లభించలేదని వెల్లడించారు. అయినప్పటికీ దర్యాప్తును కొనసాగిస్తూ సమగ్రంగా విచారణ కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఇటువంటి ప్రచారంపై విద్యార్థులు, తల్లిదండ్రులు అప్రమత్తంగా, ధైర్యంగా ఉండాలని సూచించారు. తప్పు చేసిన వారిని ఉపేక్షించబోమని, మహిళలు, ఆడబిడ్డల భద్రతకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని మరోసారి స్పష్టం చేశారు. కెమెరాల వ్యవహారం అత్యంత తీవ్రమైంది, మాజీ సీఎం జగన్ ట్వీట్. చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్ మూడు నెలల్లో వ్యవ వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. ప్రభుత్వ విద్యార్థులపై నిర్లిప్తత, కళాశాలలపై పర్యవేక్షణ లోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. గుడ్లవల్లేరు ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాలు పెట్టినట్లు వస్తున్న ఆరోపణలు అత్యంత తీవ్రమైనవి. విద్యార్థుల జీవితాలు అతలాకుతలం చేసే సంఘటన ఇది. ఇది జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారండి. ట్విట్టర్లో ట్వీట్ చేసి మాట్లాడినటువంటి మాటలు.
కేసు నమోదుకు ముందే ముంబైలో రెక్కి అనమాట. తప్పుడు కేసు పెట్టించి ఇవన్నీ కూడా మనం చూసాం. ఈ కేసులో అధికారం, ధనం ఎక్కువయ్యాయి, ఒక్కటయ్యాయి. గుడ్లవల్లేరు కళాశాల వద్ద వైకాపా నేతల హంగామా. రాత్రిపూట వచ్చి పిల్లలతో మాట్లాడతామంటూ రాజకీయం తిప్పి పంపిన పోలీసులు. ఇక్కడ కూడా రాజకీయం చేయాలని చూశారు. తెరుచుకున్న ఏపీ ఫైబర్ నెట్ తలుపులు యాభై మూడు రోజుల తర్వాత సారీ ఎనభై మూడు రోజుల తర్వాత ప్రధాన కార్యాలయంలోకి సిబ్బంది. వైకాపా హయాంలో జరిగిన అక్రమాలపై ఎండీ ఆరా. ఏపీ ఫైబర్ నెట్ ప్రధాన కార్యాలయం తలుపులు ఎట్టకేలకు ఎనభై మూడు రోజుల తర్వాత తెరుచుకున్నాయి. రెండు రోజుల నుంచి సిబ్బందిని కార్యాలయం లోపలికి అధికారులు అనుమతిస్తున్నారు. ఈ కార్యాలయాన్ని ఏడాదికి జూన్ ఐదున ప్రభుత్వం సీజ్ చేసింది. జగన్ ప్రభుత్వ హయాంలో సంస్థలో జరిగిన అక్రమాలు బయటకు రాకుండా కొందరు సిబ్బంది కీలక దస్త్రాలను ధ్వంసం చేస్తున్నట్లు ప్రచారానికి ప్రభుత్వానికి సమాచారం అందడంతో ఈ ఆ మేరకు ఆదేశాలు ఇచ్చిందనమాట. ఇది పరిస్థితి అయితే. ప్రకాశం అభివృద్ధిపై ముసాయిదా సీఎంకు అందజేసిన భాజపా నేత లంకా దినకర్. మా భూమిని వైకాపా నేతలు ఆక్రమించారు, పొలంలో కాలు పెడితే చంపేస్తామని బెదిరిస్తున్నారు. చంద్రబాబుకు వైఎస్ఆర్ జిల్లా బాధితుడి ఫిర్యాదుడు ఫిర్యాదు. వైఎస్ఆర్ జిల్లాలో ఒక బాధితుడు చంద్రబాబు నాయుడికి నేరుగా ఫిర్యాదు అందజేశారండి, దాని గురించి అనమాట. పట్టా భూముల్లో ఇసుక తవ్వకాలకు త్వరలో ఉత్తర్వు. ఓకే. నీరు చెట్టు కింద రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల. మా మొర ఆలకించండి అంటూ లోకేష్కు వినతుల వెల్లువ. విశాఖలో ఫిర్యాదులు స్వీకరించిన మంత్రి, పలు పాఠశాలల్లో వస్తువుల పరిశీలన. ఇదండి పరిస్థితి. లోకేష్ లోకేష్ విశాఖలో పర్యటించినప్పుడు ఈ విధంగా జరిగిందనమాట నిన్న. ఏటీఎం వద్ద మోసానికి పాల్పడిన వ్యక్తిపై కేసు నమోదు చేసిన పోలీసులు పట్టించుకోలేదు. భూములు ఆక్రమించిన వ్యక్తులపై ఫిర్యాదు చేసినా చర్యలు లేవు. ఉపాధి కోసం అమెరికా వెళ్లిన కుమారుడి ఆచూకీ తెలియడం లేదు అంటూ మానవ వనరులు IT శాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి పలువురు తమ సమస్యలు తీసుకువచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక లోకేష్ మొదటిసారి విశాఖకు వచ్చారు. ఈ నేపథ్యంలో శుక్రవారం విశాఖ జిల్లాలోని కొన్ని పాఠశాలలను పరిశీలించారు, నేతలతో సమీక్షించారు. అలాగే విశాఖలోని తెదేపా కార్యాలయంలో శుక్రవారం వినతులు స్వీకరించారు. ఇది పరిస్థితి. వినతుల సందర్భంగా చాలా ఎక్కువ మంది వచ్చి వినతులు సమర్పించుకున్నటువంటి పరిస్థితి అన్నమాట.
ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఒకసారి పరిశీలిద్దాం. రాక్షస రాజ్యంలో గుడ్లగూబలు, విద్యార్థుల వాష్ రూముల్లో సీక్రెట్ కెమెరాలు, మూడు వందల వీడియోల రికార్డు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో దారుణం. ఈ ఘటన వెనుక అధికార ప్రతినిధికి పార్టీకి చెందిన నేతలు, కాలేజీ నిర్వాహకులు, టీడీపీ ప్రముఖుల సన్నిహితులే. ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థిని తండ్రి టీడీపీ నేత. కప్పిపుచ్చి పక్కదారి పట్టించేందుకు సర్కారు యత్నాలు. అర్ధరాత్రి కరెంట్ ఆపేసి రహస్యంగా పోలీసుల తనిఖీలు. స్నానాల గదుల్లో షవర్లు ఊడదీసి గుట్టుగా తరలింపు. వీడియోలు బయటకు లీక్ అయినట్లు వెల్లడిస్తున్న విద్యార్థినులు వారం క్రితమే యాజమాన్యం దృష్టికి తెచ్చినా పట్టించుకోకుండా నోరు నొక్కే ప్రయత్నాలు. ఇవి చెప్తున్నారండి. వాస్తవానికి పోలీసులు చెప్తున్నటువంటి సమాచారం ఏంటంటే విద్యార్థులతో పాటు అధికారులు వెళ్ళి తనిఖీలు చేశారు, అక్కడ కెమెరాలు ఏమీ దొరకలేదు, ఎవరో చేసినటువంటి తప్పుడు ప్రచారం ఇది ఇంత పరిస్థితికి దారితీసిందని చెప్తున్నారు. కానీ రెండు పార్టీల వాళ్ళు కూడా, ఇటు తెలుగుదేశం వాళ్ళు ఇటు వైకాపా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, తెలుగుదేశం వాళ్ళు వచ్చేసరికి కొడాలి నానికి అనుచరుడికి సంబంధించినటువంటి కుమారుడు ఈ పని చేశాడు అన్నట్లుగా చెప్తున్నాడు. ఆ అనుచరుడు ఎవరు అనేది చెప్పట్లా. బట్ వైకాపా వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ యొక్క నాయకుడి కూతురు ఆమె, ఆ నాయకుడి పేరు బయటికి రావట్లా. ఈ రకంగా ఇరు పార్టీల వాళ్ళు ఒకరి మీద ఒకళ్ళు నిందలేసుకుంటున్నారు తప్ప అసలు విషయం అయితే పోలీసులు చెప్పింది అయితే ఒకటి చెప్తున్నారు, ఒక వర్షను, వీళ్ళంతా ఒక వర్షన్ చెప్తున్నారు. ఇక్కడ కెమెరాలు చూశారు అన్నది మాత్రం అవాస్తవం అన్నట్లుగా తెలుస్తుంది. ఏది నిజమనేది చూడాల్సిన పరిస్థితి. చంద్రబాబు ఇకనైనా మేల్కోండి, విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడకండి, మాజీ సీఎం వైఎస్ జగన్ హితవు. కూటమి పాలనలో విద్యా వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. అబ్బా, వ్యవస్థల గురించి, వ్యవస్థలో దెబ్బతింట గురించి ఒక కళ్ళు లేని కబోది ఒక మూర్ఖుడు చెప్తున్నాడు. కళ్ళు లేని కబోది ఎందుకన్నా అంటే అతను పరిపాలనలో ఉండగా కళ్ళు మూసుకుపోయి కూర్చున్నాడు కాబట్టి. ఇలాంటి వాడు మళ్ళీ పనిచేసే ప్రభుత్వాన్ని మాట్లాడటం. సారీ, వాంగ్మూలాలు మార్చేద్దాం, వాస్తవాలు కప్పెట్టేద్దాం. ప్రభుత్వ పెద్దల కుతంత్రానికి విజయవాడ సిపి వత్తాసు. కొందరు ఐపీఎస్లే లక్ష్యంగా భారీ కుట్ర. మాయలేడి కాదంబరి జత్వానీ కేసును వక్రీకరించే పన్నాగం. ఇందులో భాగంగా శుక్రవారం విజయవాడకు వచ్చిన కాదంబరి ఓ స్టార్ హోటల్లో బస కల్పించిన పోలీసులు తాజాగా ఏం చెప్పాలో ఎలా చెప్పాలో బ్రీఫింగ్. సిపితో భేటీ అనంతరం విచారణాధికారి ఎదుట హాజరు. హోటల్లో పోలీసులు ఇచ్చిన స్క్రిప్టులే వల్లవేసిన వైనం. తనను ఆ రోజు ఏపీ పోలీసులు కిడ్నాప్ చేశారని మీడియాకు వెల్లడి.
తప్పుడు రాతలు రాస్తున్నారు, అది పరిస్థితి. ఇదిగోండి ఇక్కడ పని జగన్ది, పోజు లోకేష్దంట. పాఠశాలను విశాఖ జిల్లాలో పాఠశాలలు కలిశారు కదా, అది. సారీ. హనీ ట్రాప్ బ్లాక్మెయిలింగ్ దందా, జ బ్లాక్మెయిలింగ్ జెత్వాని కుటుంబ దందా. జువ్వల దిన్నె ప్రారంభం, జగన్ కళ సాకారం. అబ్బా, ఆత్మరక్షణకు ఆయుధాలు. రాత్రి షిఫ్టుల్లో అభద్రత, మహిళా వైద్యుల్లో మరీ ఎక్కువ. జూనియర్ డాక్టర్లపై అధిక హింస ఐఎంఏ అధ్యయనంలో తేలిందంట. దానికోసం ఆత్మరక్షణకు ఆయుధాలు చేకూర్చే విధంగా ఏదో మాట్లాడుతున్నారు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దామండి ఒకసారి. ఒక్కరోజే నాలుగు పథకాలంట. పక్కా స్కెచ్తోనే జగన్ మనుషుల్ని కాపాడేందుకు ముంబై నటి బలి. ఇది ఆల్రెడీ చూసాం ఏం జరిగిందనేది. విద్యాసాగర్ పెళ్లి చేసుకుంటా అన్నాడు, కాదన్నాననే నాపై వేధింపులు. ఆ ఫోర్జరీ డాక్యుమెంట్పై అతడి సృష్టే. పోలీసులు నన్ను ముంబైలో కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. నాటి విజయవాడ సిపి కాంతిరాణా అక్రమంగా కేసులో ఇరికించారు. నలభై ఐదు రోజులు నా జీవితాన్ని దుర్భరం చేశారు. డబ్బు కోసం ఓ మహిళపై అక్రమం కేసు పెడతారా? పారిశ్రామికవేత్తలకు బ్లాక్మెయిల్ చేస్తే వారు నాపై కేసులు పెట్టేవారుగా. మీడియాతో జత్వాని. ఇక్కడ ఇంకొకటి కనిపిస్తుందండి కోణం నాకు. యాక్చువల్గా జిందాల్ పై కేసు పెట్టింది నటి అనేది వ్యవహారం ఉంది. కానీ ఇక్కడెక్కడ ఈ వ్యవహారంలో, ఈ వైఎస్ఆర్సీపీ వ్యవహారంలో జిందాల్ పేరు బయటికి రానివ్వకుండా చేస్తున్నారు. ఎందుకు అనేది అర్థం కావట్లే. ఒకవేళ అతను పారిశ్రామికవేత్త, అతని వల్ల రాష్ట్రానికి లబ్ధి చేకూరుతుందనో ఏమో తెలియదు, కానీ వాస్తవంగా నిన్న నటి చెప్తున్నటువంటి మాటల్లో కూడా జిందాల్ పేరు ఎక్కడా రావట్లా. ఓన్లీ విద్యాసాగర్ పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, నేను కాదన్నాను, దానికోసం నాకు అక్రమంగా భూమి కేసు ఒకటి పెట్టాడు, ఫోర్జరీ డాక్యుమెంట్ కేసు ఒకటి పెట్టి నన్ను ఇరికించారు, పోలీసులు నన్ను కిడ్నాప్ చేసినట్లు తీసుకొచ్చారు, నలభై ఐదు రోజులేమో నన్ను వేధించారు, ఈ రకంగా చెప్తున్నారు తప్ప ఎక్కడ జత్వానీ గారు జిందాల్ పైన కేసు పెట్టాను నేను, ఆ కేసుని మాఫీ చేయటం కోసమే అన్న మాట రావట్లా. మరి ఇక్కడ ఏంటో నాకు అర్థం కాల. ఇక్కడైతే కొంచెం పరిస్థితి ఏంటనేది తెలీదు, చూడాలి. హాస్టల్ బాత్రూంలో కెమెరా కళ్ళు. గుడ్లవల్లేరు కాలేజీ హాస్టల్లో హిడెన్ కెమెరాల కలకలం కలకలమే. నాలుగు గంటల పాటు జల్లెడ బట్టి ఎలాంటి కెమెరాలు లేవని చెప్పారు, మరి ఏంటో తెలీదు. నేడే పింఛన్ల పండగ. ఒకటిన ఆదివారం కావడంతో నేడే పింఛన్లకి ఏర్పాటు. ఓకే, నిన్నే చెప్పుకున్నాం. దంచికొట్టిన వాన, రాష్ట్రానికి పచ్చతోరణం, ఇవన్నీ కూడా. ప్లీజ్ నన్ను విడిచి వెళ్ళొద్దు, ఎంపీలకు జగన్ వేడుకోలు. రాజ్యసభలో బలం వల్లే ఢిల్లీలో నాకు గౌరవం, మీరు వెళ్ళిపోతే ఆ పదవులన్నీ టీడీపీకే, ఇది వెన్నుపోటేనంటూ నిష్ఠూరం. మీడియా ముందు అయోధ్య బోస్ జీవితాంతం జగన్ వెంటే ఉంటామని వెల్లడి. మేడా బాబురావు వెల్లర వెల్లరని వ్యాఖ్య. అటు మరో ఇద్దరు వైసీపీ ఎమ్మెల్సీలు గుడ్ బై. కర్రి పద్మశ్రీ, కళ్యాణ చక్రవర్తి రాజీనామా. ఎంపీల్ని వేడుకుంటున్న జగన్, పార్టీని వీడి వెళ్ళొద్దు, నాకు ఈ రాజ్యసభలో బలం ఉండటం వల్లనే ఢిల్లీలో నాకు గౌరవం దక్కుతుంది, అలా వెళ్తే ఇక ఆ పదవులు కూడా ఖాళీ అయినటువంటి పదవులు కూడా టీడీపీకే వెళ్ళిపోతాయి, దానివల్ల నాకు ఎలాంటి గౌరవం ఉండదు, నా పని ఇంకా జైలుకి వెళ్ళాల్సి వస్తుందని వాళ్ళ యొక్క ఎంపీలను వేడుకుంటూ ఏడుస్తూ కన్నీటి పర్యంతం అవుతున్నాడు అంటండి జగన్. పాపం. అప్పట్లో చంద్రబాబు నాయుడిని ఎద్దేవా చేశారు, మేము తలుచుకుంటే ఉన్నటువంటి వాళ్ళని కూడా మేము ఇలా తీసేసుకుంటామని. ఇప్పుడు ఏడుస్తున్నాడు. కాంట్రాక్టర్లను ఎందుకు మార్చలేదు? నూజివీడు ట్రిపుల్ ఐటీలో జేసీ విచారణ. నాసిరకం ఆహారంపై లోకేష్కు విద్యార్థుల మెయిల్. మంత్రి ఆదేశాలతో క్యాంపస్కు అధికారుల బృందం. బాలయ్య అన్స్టాపబుల్గా సాగాలి. ఎన్బీకే యాభై ఏళ్ల సినీ ప్రస్థానంపై సీఎం చంద్రబాబు శుభాకాంక్షలు. ఓకే. ఆ పదిహేను వేల కోట్లు గ్రాంటే, అమరావతి నిర్మాణానికి కేంద్రం సాయం. ఈ ఏపీ అప్పుగా తెచ్చి రాష్ట్రానికి ఇస్తుంది. ఈఏసీ అప్పుగా తెచ్చి రాష్ట్రానికి ఇస్తుందంట. తిరిగి వంద శాతం కేంద్రమే చెల్లింపు, రాష్ట్రంపై ఎలాంటి భారమూ పడదు. ఓకే. ప్రజలకు పక్కాగా ఉచిత ఇసుక, జస్టిస్ శ్యామ్ సుందర్కు ఘనంగా వీడ్కోలు, దేశానికి ఆదర్శంగా ప్రభుత్వ బడులు, లోకేష్ గారు చెప్తున్నటువంటి మాటలు అయ్యి. ఏడు నుంచి మద్యం షాపులు బంద్, ఉద్యోగ భద్రత కల్పించాలని ఉద్యోగుల సంఘం. ఓకే.
ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.